మొన్న జరిగిన రెండు రాష్ట్రాల ఎన్నికల్లో మహారాష్ట్ర, జార్ఖండ్లో, మహారాష్ట్రలో పూర్తి స్థాయి భారీ విజయం సాధించిన భారతీయ జనతా పార్టీ, అక్కడ ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు మేము సిరిసిల్ల భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రం విస్తరించుకుంటూ పోతూ పూర్తి కాషాయమయంగా భారతదేశాన్ని చేసే ప్రయత్నంలో మరో రాష్ట్రం భారతీయ జనతా పార్టీ సాధించింది. అలాగే రానున్న ప్రతి ఎన్నికల్లో భారతీయులందరూ మన ధర్మము, దేశము, మన దేశము హిందువులము, మన హిందూ ధర్మం ఉండాలంటే నరేంద్ర మోడీ గారితోనే సాధ్యం. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు, హిందూ భారతీయులు ఆలోచించి ప్రతి ఒక్కరు ఓటును భారతీయ జనతా పార్టీ, హిందువుల వైపు ఒకే ఒక పార్టీ ఉంది, ఇది భారతీయులందరూ గుర్తించాలి. మిగతా ప్రతి ఒక్కరు సెక్యులర్ అంటూ అన్ని పార్టీలు చెప్తున్నారు, కానీ హిందువుల కోసం మన దేశంలో ఉన్న ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి భారతదేశాన్ని పూర్తిగా కాషాయమయం చేసి ఒక హిందూ దేశంగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ బీజేపీకి మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ, మహారాష్ట్రలో అద్భుతమైన విజయాన్ని అందించిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సిరిసిల్ల పట్టణ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై.
कमल है तो कल है.